జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. అడియన్ Simhadri Ramanuja Dasan. Welcome back to Vaikunta Margam. ఇవాల్టి వీడియో టాపిక్ ఏంటంటే, సమాశ్రయణం తీసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీకు వివరించాలి అనుకుంటున్నాను. అయితే గతంలో సమాశ్రయణం గురించి నేను కొన్ని వీడియోస్ చేసి ఉన్నాను. అయితే నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఎలా, సమాశ్రయణం తీసుకున్న తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, మనం ఎలా బిహేవ్ చేయాలి, తర్వాత మనం ఏవి ఫాలో అవ్వాలి, వీటి గురించి నాకు అంతగా చెప్పిన వాళ్ళు తక్కువ. నేనే నా దగ్గరలో ఉన్న అర్చకుల్ని, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా, నాకు తెలిసిన యూట్యూబ్ పరిచయాల ద్వారా రకరకాలుగా నాకు కొన్ని డౌట్స్ ఏవైతే ఉంటాయో ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు. ఇంకా వాళ్ళని అడిగి ఇంకా తెలుసుకుంటూనే ఉన్నాను. మనం ఎంత తెలుసుకున్నా నూతన విద్యార్థులమే అనమాట. జీవితాంతం తెలుసుకోవాల్సినది చాలానే ఉంది. సో అలా నేను తెలుసుకుంటూ నాకు తెలిసిన సమాచారాన్ని ఇక్కడ ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా మీలాంటి వాళ్ళకి, తెలియని వాళ్ళకి షేర్ చేయాలి. నేను ఏదైతే ఇబ్బంది పడ్డానో, నేను ఏదైతే తెలుసుకున్నా అది ఇతర వ్యక్తులకి చేరాలి అనే కాన్సెప్ట్తోనే ఈ సమాశ్రయణం అనే పేరు వాడి దాంట్లో ఉన్న నాలెడ్జ్ కానీ లేదా డౌట్స్ కానీ ఇంకేదైనా మన వాళ్ళందరికీ చెప్పాలి అనే సంకల్పంతోనే ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను. అయితే నా ఫేస్ అయితే కనిపించట్లేదు. కొత్తగా చూసే వాళ్ళకి డిస్ప్లే మీద కనిపించే ఫోటో నేనన్నమాట. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కుదరక నేను వీడియో చేయలేకపోతున్నాను, ఫ్రంట్ వీడియో రికార్డ్ చేయలేకపోతున్నాను. కాబట్టి కేవలం వాయిస్ ఇస్తున్నాను. అయితే ఇన్ఫర్మేషన్ కావాలి అనుకునే వాళ్ళు వీడియో నేను కనిపించాలి, మాట్లాడాలని అవసరం లేదు. నా వాయిస్ విని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే సరిపోతుంది. కాబట్టి అందుకనే మీరు ఏదైనా పని చేసుకుంటూ ఈ ఆడియో ఏదైతే ఉందో ఆడియో ఎండింగ్ వరకు వినండి. వినిన తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అవి కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే సమాశ్రయణం తీసేసుకున్నాము ఎలాగోలా ఇంట్లో ఒప్పించి ఒప్పించగా ఇంట్లో ఒప్పుకొని చిన్నప్పటి నుంచి డ్రీమ్స్తో రకరకాలుగా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. అది మీకే తెలుసు అనమాట స్టోరీ. అలా ప్రతి ఒక్కరిది ఒక స్టోరీ ఉంటుంది. సమాశ్రయణం మీది ఎలా జరిగింది అంటే డిఫరెంట్ స్టోరీ అనమాట. సో అయితే ఎలా అయితే కానీ సమాశ్రయణం తీసుకున్నాం కదా, మొత్తానికి అందరం శ్రీమన్నారాయణుడి దాసులం అయ్యాం అనమాట. అయితే తర్వాత రోజు ఏం చేయాలి, సమాశ్రయణం తీసుకున్న తర్వాత కాడి నుంచి మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే, ఏది పడితే అది తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. అంటే ఒక లైఫ్ టైం ఇది ఒక దీక్షలాగా అనమాట. అంటే ఒక బ్రాహ్మణులు సదాచార సంపన్నులు ఎలా బ్రతుకుతారో మనం అలాగే బ్రతకాలన్నమాట. అయితే దేనిపైన రాగద్వేషాలు పెంచుకోకూడదు. ఒకటి ఇష్టము, ఒకటి అయిష్టము అన్నట్టు ఉండకూడదు అనమాట. ఆహా ఇష్టమా తిందాం, రేపు లేదు కదా మన అలా మన జీవితాన్ని మొత్తం ఒక సాధకుడు ఎలా జీవించాలి అనుకుంటాడో, ఒక సాధకుడు ఎలా జీవిస్తాడో, ఎలా సాధన మార్గం అంటాం కదా! ఈ సాధన మార్గంలో ఎలా ఉంటే మనం భగవంతుడిని చేరుకోగలమో ఆ విధంగానే మన మైండ్ సెట్ ఉండాలి తప్ప గాని, మళ్ళీ గతంలో లాగా కుప్పుగంతులేస్తాను, అలా వెళ్తాం, ఇలా వెళ్తాము అంటే కుదరదనమాట. ఎందుకు అంటే ఒక అమ్మాయికి పెళ్ళైతే తన బాధ్యత ఎలా ఉంటది అనేది ఆ అమ్మాయికి తెలుసు. అదేవిధంగా పెళ్ళైతే ఎన్ని బాధ్యతలుంటాయో అలాగే సమాశ్రయణం తీసుకున్న తర్వాత కూడా మనకు అన్ని బాధ్యతలుంటాయి. ఎందుకంటే మనం ఏదైనా ఒక్క తప్పు చేశామంటే ఫలానా శిష్యులు వీళ్ళు అంటే మన జీయర్ స్వామి, మన ఆచార్యులకి చెడ్డ పేరు ఖచ్చితంగా వస్తదనమాట. అదే ఒకటి గుర్తుంచుకోండి, మనం ఏ తప్పు చేయాలన్నా, ఏదైనా ఒక దొంగతనం చేసినా, ఒక అమ్మాయి విషయంలో బ్యాడ్‌గా బిహేవ్ చేసినా, లేదా ఇంకేదైనా చేసినా, జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏదైనా సరే, మనం ఏదైనా ఏ చిన్న తప్పు చేసినా అది మన సాంప్రదాయానికి కట్టు అంటే ముడేస్తారంటారు. ముడేసి చూస్తారనమాట. ఈడు సమాశ్రయణం తీసుకున్నాడు, ఇలాంటి పనులు చేస్తున్నారు, ఈమె సమాశ్రయణం తీసుకుంది, ఇలాంటి పనులు చేస్తుంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, ఇలా అంటారన్నమాట. కాబట్టి మనం ఎక్కడా తప్పు దొరకకూడదు, ఒకరితో చెప్పించుకోకూడదు అనమాట. అలా బ్రతకాలి. తర్వాత రాగద్వేషాలు వదిలేయాలి. అంటే ఒకరిపైన ఎక్కువ ఇష్టం చూపించడం, ఒకరిపైన తక్కువ ఇష్టం అలా ఏం చూపించకూడదు. ప్రతి ఒక్కరిలోని భగవంతుడున్నాడు అని మనం భావించి ప్రతి ఒక్కరిని కూడా ఒకవేళ మన తరపున అంటే మన పైన ఎవరైనా తప్పుగా బిహేవ్ చేసినా ఆ సందర్భం పైన కోప్పడాలే తప్ప ఆ వ్యక్తుల పైన ఎప్పుడూ కోపమే పడకూడదు. అంటే ఆ వ్యక్తి పైన కోపం పడకూడదు. అర్థమవుతుంది కదా లాజిక్? సరే, ఇది కాన్సెప్ట్ మళ్ళీ ఇంకా లోతుగా వెళ్ళే కొద్దీ మనం మాట్లాడుకుందాం. తర్వాత ఏంటంటే సమాశ్రయణం తీసుకున్న తర్వాత నేనేం చెప్తున్నానంటే మన ఆలోచన విధానం మారాలి అనేది. అంటే ఈ పూజలు, ఈ ఈ అనుష్ఠానాలు ఇవన్నీ వీటి గురించి కూడా మనం చెప్పుకుందాం, ముందు ముందుగా చెప్పుకుందాం. అయితే మన ఆలోచన విధానం మారాలి, కంప్లీట్గా మారాలి. రాగద్వేషాలు వదిలేయాలి, కుళ్ళి, అసూయ అవన్నీ వదిలేసుకోవాలి. అవన్నీ ఉన్నాయి అంటే మనం భగవంతుని చేరుకోలేం. మన సమాశ్రయణం తీసుకునేది వృధా అయిపోద్ది. మనల్ని ఆ భగవంతుడు హక్కున చేర్చుకోడు అనమాట. కాబట్టి నిరుపేదలను చూసినా మన మనసు కరగాలి, ఈ భగవంతుడి పైన దిశగా లేని వాళ్ళని చూసినా మనసు కరగాలి, అయ్యయ్యో వీళ్ళు సమయం వృధా చేసుకుంటున్నారే అని. సో అయితే మనం ప్రతిరోజు అనుష్ఠానం చేసుకుంటాం కదా, వీటి గురించి త్వరలో వివరిస్తాను. ప్రతిరోజు అనుష్ఠానం చేసుకోవాలి. అనుష్ఠానం అంటే ఎర్లీ మార్నింగ్ లేవాలన్నమాట. కుదిరితే 4 గంటలకే, 3:30 4 గంటలు లేచేసి, మీరు ఉదయం 9 గంటలు డ్యూటీకి వెళ్ళిపోయేవాళ్ళు అనుకోండి, 4 గంటలు లేచేసి మీరు అనుష్ఠానం చేసేసుకొని చక్కగా తిరువారాధన అంటాం. మనం నిత్యం పూజ ఎలా చేసుకుంటామో అలాగే తిరువారాధన చేసుకోవాలి. ఈ మొన్న సమస్యనికి వెళ్ళిన వాళ్ళు ఒక బ్రదర్ చెప్తున్నాడు అనమాట, ఆచార్యులు మాకు తిరువారాధన చేసుకోమని చెప్పలేదు, అసలు తిరువారాధన టాపిక్కే చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రజెంట్ అనుష్ఠానం పూర్తిగా నేర్చుకోండి, మెల్లగా తిరువారాధన మొదలు పెట్టండి. అంటే తిరువారాధన ఖచ్చితంగా మనం చేయాల్సిందే, మన నిత్య పూజ అంటామే మనం, అలా అనమాట. ప్రతిరోజు మీకు కుదిరిన ఎప్పుడు కుదిరితే అప్పుడు, అంటే మార్నింగ్ లోపే వీలైనంత వరకు కుదిరిన వాళ్ళు మార్నింగే తిరువారాధన చేసుకోండి. మార్నింగ్ కుదరకపోతే మధ్యాహ్నం చేసుకోవచ్చు, 11:30 లోపు చేసుకోవచ్చు తిరువారాధన. మార్నింగ్ అనుష్ఠానం చేసుకొని 11 ఆ తర్వాత మహానైవేద్యం అది వండి చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ చేసుకోవడమే కుదరని పక్షంలో. సో ఇది విషయము. అయితే ఈ అనుష్ఠానము, తిరువారాధన ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆహారం గురించి మాట్లాడుకుందాం. బయట పునుగులు తింటాను, నేను పానీపూరి తింటాను, నేను బజ్జీలు తింటాను, ఇలాంటివి ఏవి నడవవు. తప్పని పరిస్థితుల్లో తినొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఆయిల్స్‌లో ఎగ్ ఉంటది కదా! ఎగ్ బజ్జీలు వేస్తున్నారు, చికెన్ పకోడీలు వేస్తున్నారు. ఆ ఆయిల్ ఎన్ని రకాలుగా వాడతారో తెలీదు. అయితే మనకి ఒక బుక్ ఉంటది మన సాంప్రదాయంలో, అదేంటంటే కొక్కిరికో అని ఉంటదండి బుక్ నేమ్ అది. మరి మీకు త్వరలో చూపిస్తానులే. కొక్కిరికో బుక్ పేరే కొక్కిరికో. అదేంటో దాంట్లో చెప్తారన్నమాట, నాన్ వెజ్ ఎందుకు తినకూడదు అని. నాన్ వెజ్ తింటే ఒక శవాన్ని మనం కడుపులో పెట్టుకున్నట్టు అనమాట. ఇది అందరికీ కాదండి, వైష్ణవులకి కంప్లీట్గా వైష్ణవ సాంప్రదాయాన్ని ఆచరించే వాళ్ళకనమాట. ఎందుకంటే మనం శ్మశానంలోకి వెళితేనే స్నానం చేస్తాం, ఒక శవాన్ని పట్టుకుంటేనే స్నానం చేస్తాం, ఇంట్లోకి రాం. అలాంటిది ఒక సచ్చిన జీవాన్ని కడుపులో పెట్టుకుంటే ఒక శవాన్ని కడుపులో పెట్టుకున్నట్టే లెక్క అని మన ఆచార్యులు ఆ పుస్తకంలో డీటెయిల్డ్గా వివరించారు. ఇది కల్పించి చెప్పడం లేదనమాట, నేను చదివిందే కాబట్టే నేను అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఆహార వ్యవహారాలు ఏంటంటే చూసుకోండి, ఆ గుడ్డు కానీ ఆ నాన్ వెజ్ కానీ నూనెలో వేపి అదే వేయిస్తారు కదా, ఆ ఆయిల్లో మన పునుగులు వేసినా ఏం వేసినా తింటే అది ఎంత దోషమో ఆలోచించుకోవచ్చు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అలాంటి బయట ఫుడ్ ఏదైతే ఉందో బయట ఫుడ్ ఏది పడితే అది తినకూడదు. మీకు జర్నీస్లో ట్రావెల్ చేసేటప్పుడు చక్కగా ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరం తినండి. ఫ్రూట్స్ ఎన్ని రకాల ఫ్రూట్స్ అయినా తినొచ్చు. అరటిపళ్ళు, కమలాలు, యాపిల్స్ ఇవన్నీ కూడా మనకి హెల్తీగా ఉంటుంది, హెల్త్కి మంచిదన్నమాట. తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి పచ్చిదైనా ఎండిదైనా సరే, కొబ్బరి ఎండిదైతే కొబ్బరి ఉండలు చేసుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్ తినండి. ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. బయట ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ తినొద్దు. తర్వాత అసలు మ్యాక్సిమం తినడం మానేయడమే బెటర్. ఎందుకంటే వాళ్ళ వండే ఆలోచన ఏదైతే ఉందో అది మన పైన పడుతుంది అనమాట. తర్వాత మనకి ఇంతకు ముందు కూడా చెప్పాను, ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు అని. అయ్యయ్యో కొందరు తింటున్నారండి, అది కొందరు తినొచ్చు అంటున్నారండి అనేది ఏంటంటే మీకు ఆచార్యులు ఏం చెబితే ఆ నియమం పాటించండి. మేమైతే ఉల్లి వెల్లుల్లి మేము తినడం లేదు. నేనైతే 1 మంత్ చెప్పాను, గత వీడియోలో కూడా చెప్పాను, ఓపెన్గా చెప్తున్నా. నా ప్లేట్లో పడ్డ ఉల్లి అదే ఆనియన్స్ పక్కన పెట్టుకొని ఆ కర్రీ సాంబార్ కానీ ఆ గ్రేవీ కానీ వేసుకొని నేను అన్నం తిన్నాను. సో 1 మంత్ ఆ తర్వాత నాకు ఆ భగవంతుడు ఈజీగా లైఫ్ స్టైల్ ఈజీగా మార్చేశాడు. కాబట్టి నేను ఇక నుంచి నేను కంప్లీట్గా అదే I mean non veg ఎప్పుడో 1 ఇయర్ నుంచి వదిలేసాను. ఈ ఆనియన్స్ అనేవి కంప్లీట్గా మానేశాను అనమాట. సో మెల్లమెల్లగా అయ్యయ్యో మాకు కుదరదని అంటే మెల్లమెల్లగా అలవాటు చేసుకోండి. అంటే కంప్లీట్గా అన్నీ తెలిసిన వాళ్ళు ఎందుకు సమాశ్రయణం తీసుకుంటారు? తీసుకోరు కదా. మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి, మనల్ని మనం మార్చుకోవడానికి మనం ఈ సమాశ్రయణం అనేది తీసుకున్నాం. కాబట్టి మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ అన్నీ తెలుసుకొని మనం మనల్ని మార్చుకోవాలన్నమాట. మన ఆచార్యులు ఏదైతే ఆచరించమని చెప్తారో అదే ఆచరించాలి. తర్వాత దీంట్లో దేవతారాధన గురించి మాట్లాడుకుందాం. మా ఇంట్లో మిగతా మన హిందూ సాంప్రదాయంలో ఉండే దేవీ దేవతల ఫొటోస్, విగ్రహాలు ఉన్నాయి. ఏం చేయాలి అంటే అవి మీరు, నేను సమాశ్రయణం తీసుకున్నాను, మీరు ఈ ఫొటోస్ అన్ని ఇంట్లోంచి తీసేయాలని చెప్పేసి మన ఇంట్లో వాళ్ళతో ఎప్పటికీ గొడవ పెట్టుకోకూడదు అనమాట. పరమశివుడి ఫోటో ఉన్నా, వినాయకుడి ఫోటో ఉన్నా, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉన్నా, ఏ ఫోటో ఉన్నా మన అమ్మ వాళ్ళు లేకపోతే మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు చక్కగా ఆరాధిస్తున్నారు అనుకోండి, అలా ఉండనివ్వండి. దానికేముంది, మన విష్ణు పరివారం కదా, వాళ్ళందరూ కూడా మన శ్రీమన్నారాయణుడు రూపాలే. మన భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం చదివితే మనకు అర్థమవుతుంది, వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువులో ఉన్న దేవతలు అనమాట. వాళ్ళని ఫొటోస్ పక్కన పెట్టేస్తాను, నేను బయట పారేస్తాను, అవసరం లేదు. సో మీ ఇంట్లో మీరు ఒక్కరే ఉన్నారు, అలాంటప్పుడు ఆ ఫొటోస్ ఏం చేయాలి అంటే అది మీ ఆచార్యులను అడగండి. మేమైతే మా ఇంట్లో నేను ఒక్కనే తిరువారాధన చేసుకుంటాను కాబట్టి నా దగ్గర ఉన్న దుర్గమ్మ ఫోటో ఉండేది. ఆ ఫోటో అయితే నేను మా పంతులు గారికి ఇచ్చాను. స్వామి మీరు చక్కగా ఆరాధించండి అని చెప్తే మా పంతులు గారు ఆరాధించారు. నా దగ్గర అయితే పెరుమాళ్ళు ఉన్నారు. సో మిగిలిన వాళ్ళు అందరి ఇళ్ళలో అలా అవ్వదు కదా. మళ్ళీ మా ఇంట్లో మా అమ్మ నాన్న శివపార్వతులను ఆరాధిస్తారు, వినాయకుడిని ఆరాధిస్తారు, అందరి దేవతలను ఆరాధిస్తారు. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు, నా వర్క్ ప్లేస్లో నేను ఉన్నప్పుడు ఓన్లీ వెంకటేశ్వర స్వామికి, నరసింహస్వామికి నేను ఆరాధన చేసుకుంటా. మా ఇంటికి వెళ్ళినప్పుడు అందరి దేవతలు ఉంటారు. అందరి దేవతల మధ్యలోనే మా శ్రీమన్నారాయణుడు ఉంటాడు. సో నేను ఎప్పుడు మా అమ్మ నాన్నల్ని, మా అన్న తమ్ముల్ని నేను ఎప్పుడూ డిస్టర్బ్ చేయను. ఎందుకంటే వాళ్ళు మన హిందువులు, మన సాంప్రదాయంలో ఉన్నారు. కాబట్టి అమ్మా నాన్నలతో కానీ అన్నదమ్ములతో కానీ ఈ సాంప్రదాయం విషయంలో ఎప్పటికీ కొట్లాటే వద్దు, కొట్టుకోవద్దు. మా అసలు ఆ టాపికే రాకూడదు. ఒకవేళ ఆ ఫొటోసు లేకపోతే విగ్రహాలు ఉన్నాయనుకోండి, మన శ్రీమన్నారాయణుడికి తిరువారాధన చేసేసుకుంటాం, చక్కగా మన స్వామికి ఆరాధన చేసుకుంటాం. ఆ దేవతలు కూడా ఒక్కొక్క పుష్పం పెట్టి నమస్కారం చేసుకుంటాం. నమస్కారం చేసుకుని వాళ్ళని ఏం అడగాలి, మన శివుడి ఫోటో ఉందనుకో, అయ్యా పరమేశ్వర నాకెప్పుడు ఈ నారాయణుడి పైన అమితమైన భక్తి కలిగేలా నన్ను దీవించవయ్యా అని చెప్పేసి శివుడిని అడగాలి. అమ్మవారిని ఏం అడుగుతాం, అమ్మా జగన్మాత నాకు ఈ లక్ష్మీనారాయణ అంటే అమితమైన ప్రేమ కలగాలి, అతనికి నాకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆయన పాదాలు నేను వదలకుండా ఉండేలాగా నన్ను దీవించు తల్లి అని చెప్పేసి ఆ అమ్మవారిని. గణపతిని కూడా అంతే, అయ్యా ఓ విఘ్నేశ్వర నిన్ను విఘ్నాలకు అధిపతి అని నమ్ముతామే, మేము అందరం హిందువులు కాబట్టి ఆ నారాయణుడిని ఆరాధించే దిశగా, ఆ నారాయణుని చేరుకునే దిశగా మాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా మా నారాయణుని చేరుకునేలా మమ్మల్ని దీవించి తండ్రి అని చెప్పేసి వినాయకుడిని సో ఇలా అడిగి వాళ్ళకి ఒక పుష్పం వేసి నమస్కారం చేసుకుంటే ఏ మాత్రం తప్పు లేదు. మనందరం హిందువులు, మన హిందూ సాంప్రదాయంలో విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి. అన్ని సాంప్రదాయాల్ని గౌరవించుకోవాలి, ఒకరిని ఒకరిని మనం గౌరవించుకోవాలి. మేము చెయ్యము అది ఇది అని చెప్పి అసలు గొడవలే పెట్టుకోకూడదు. ఇక్కడే మెయిన్ ఇక్కడే వస్తుంటుంది అనమాట. వైష్ణవులు ఇతర దేవతల్ని, అంటే మన వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు దుర్గమ్మని, వినాయకుడిని, ఈ హిందూ సాంప్రదాయంలో ఉండే దేవతల్ని పూజించరు అనేది. సో ఎవరి వాదన వాళ్ళది, అదంతా పక్కన పెడదాం. కాబట్టి నేను చెప్పింది అర్థమైంది కదా. ఆ ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ తీసి పక్కన పడేస్తాను, నువ్వు ఇంట్లో ఉంచకూడదు అది ఇది అని అలాంటి ఆర్గ్యుమెంట్సే వద్దు, అలాంటి గొడవలే వద్దు, అలాంటి జోలికే వెళ్ళొద్దు. చక్కగా ఉంటే ఉండనివ్వండి. ఆ పక్కనే మన శ్రీ మహావిష్ణువుతో లేదా మీ ఇష్టదైవంతో పాటు పక్కనే ఉంటారు. వాళ్ళకి నమస్కారం చేస్తాం, పువ్వులు పెడతాం, అమ్మ వాళ్ళు ఆ దేవతలకి ఎలాగో నైవేద్యం పెడతారు. సో అది వేరే సెకండరీ. సో మీకు అర్థమైంది కదా. కొంతకాలం ఆరాధిస్తే మీకే క్లారిటీ వస్తుంది అనమాట. కాబట్టి ఇంకొకటి చెప్తాను, అదేంటంటే మన సాంప్రదాయానికి సంబంధించిన గ్రంథాలన్నీ చదవండి. భగవద్గీత, భాగవతము, రామాయణము, మహాభారతము, తర్వాత మన ఆచార్యులు చెప్పిన ప్రవచనాలు, అబ్బో ఎన్నో ఉన్నాయి. ఇక ఏ ప్రవచనాలు ఆలకించాల్సిన అవసరం లేదు. మన వైష్ణవ సాంప్రదాయం గురించి ఎక్కువ ఆలకించండి. తర్వాత జ్ఞానం తెలుసుకుంటాను, ఇంకా ఎక్కువ విషయాలు నేను తెలుసుకుంటానంటే చాగంటి గారు, గరికపాటి వారు, సామవేదం గారు వాళ్ళు చెప్పిన కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. సో భాగవతం ఉంది, రామాయణం ఉంది, వాళ్ళు కూడా చాలా చక్కగా చెప్పారు. వాళ్ళు చెప్పిన ప్రవచనాలు కూడా వినండి. అందరి గురువుల్ని మనం గౌరవిద్దాము. మన ఆచార్యులకి మనం శరణాగతి చేస్తాం. అంటే కదా మనం ఏంటి ఆచార్య తిరువడగలే శరణం అంటాం కదా. మన ఆచార్య పాదాలు పట్టుకుంటేనే కదా మనం ఆచార్య పాదాలు పట్టుకోవడం వల్ల మన ఆచార్యులు మన నారాయణుడికి దారి చూపిస్తారు. సో ఇదన్నమాట ఈ వీడియోలో కొన్ని వివరించాను. ఇక నుంచి పార్ట్ పార్ట్లుగా ఇలాగే వాయిస్ వీడియోలు చేయాలి అనుకుంటున్నాను. మీ అభిప్రాయం చెప్పండి. అయితే ప్రతి వీడియోలో ఏదో ఒక టాపిక్తో మనం మాట్లాడదాం. మన లక్షణాలు ఎలా ఉండాలి, మనం ఎలా బిహేవ్ చేయాలి, మన లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలి అనేది రోజుకు ఒక టాపిక్గా ఇక నుంచి వీడియోలు చేయడానికి నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సమాశ్రయణం చేసేసుకోండి అని చెప్పి ఒక వీడియో చేశాను అనుకోండి, నా వల్ల ఎవరైనా సమాశ్రయణం తీసుకున్నారనుకోండి, వాళ్ళకి కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా. ఎలా పడితే అలా తిరిగితే అదిగో వీళ్ళు అచ్చి బ్యాచి, వీళ్ళకి ఏమీ తెలియదు అని చెప్పేసి మళ్ళీ మనల్ని అంటారు. తర్వాత మనం రాంగ్గా బిహేవ్, తప్పుగా బిహేవ్ చేస్తే మన ఆచార్యులకే చెడ్డ పేరు వస్తుంది అనమాట. వీళ్ళు ఇలా సమాశ్రయణాలు చేసి వదిలేశారు, వీళ్ళు ఏది పడితే తింటున్నారు, ఎలా పడితే అలా ఉంటున్నారు, వీళ్ళకి ఏమీ తెలియదు అన్నట్టుగా మాట్లాడతారు కదా. కాబట్టి మనం అన్నీ తెలుసుకుందాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాను. నాకు తెలియని ఆన్సర్ ఏదైనా ఉంటే మన పెద్దలను అడిగి కనుక్కొని మీకు రెస్పాండ్ అవుతాను. నాతో ఇంకా మీరు ఏదైనా వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. చూసి అక్కడ నాకు వాయిస్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొన్ని విషయాలు చెప్పాను అనుకుంటున్నాను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు, కొన్ని వందల విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, అవన్నీ చెప్పుకుందాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళందరికీ చేరాలి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.